Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అన్నది స్కిప్ చేయకుండా ఇక్కడ ఎండింగ్ వరకు చూస్తేనే మీకు వీడియో అన్నది అర్థమవుతుందండి. ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ అన్నది ఎలా కుట్టుకోవాలని చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనం శారీ క్లాత్ తోటి ఎలా కుట్టుకోవాలన్నది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లెంత్ కుట్టిన తర్వాత నాకు 5 ఇంచులు వచ్చిందనమాట. కుట్టక ముందు లైనింగ్ వచ్చేసి మనకి 5.25 ఇంచు అన్నది తీసుకున్నాను చూడండి. 5.25 ఇంచు అన్నది తీసుకున్నాను అనమాట. అలా తీసుకున్నప్పుడు మనము చీర క్లాత్ అన్నది మనము 6 ఇంచులు తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి చీరలోని క్లాత్. ఇది వచ్చేసి నేను 6 ఇంచులు విడ్తుతోటి తీసుకున్నాను అనమాట. మనకి చీర పన్నది పొడువు వస్తుంది కాబట్టి మనకి రెండు హ్యాండ్స్ అన్నవి ఒక 6 ఇంచులు తీసుకుంటే మనకి నీట్గా సరిపోతుంది అనమాట. నేను ఆ వీడియో కూడా తీసానండి, కాకపోతే డెలీట్ అయిపోయింది అనమాట అది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పావించి మనం కింద కుట్టు కోసం వదులుకున్నాం కదా, అదే పావించి వచ్చేలాగా మనం ఇక్కడ కుట్టుకోవాలండి. మీరు కుట్టులోకి ఎంత క్లాత్ అయితే వదులుకుంటారో అంత క్లాతే మీరు కుట్లలోకి కుట్టాలన్నమాట. వచ్చే మనకి మెయిన్ మనం కుట్టే మెయిన్ పీస్ వచ్చేసి మనకి లైనింగ్ పీస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు ఇది సిల్క్ క్లాత్ కాబట్టి మనం కుట్టడంలో కొంచెం క్లాత్ అటు ఇటు అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనము ఒక పావించు మైన కింద కుట్టేసాం కదా. ఇది వచ్చేసి మనకి కుట్టు పైన కనపడకుండా మనము ఎలా కుట్టుకోవాలి అన్నది చూపిస్తున్నానండి. ఇలా మనకి కింది వైపు ఇలా మనకి లైనింగ్ వైపుకి మనం ఇలా తిప్పేసుకొని ఈ పైన మనకి లైనింగ్కి చివర్లో కుట్టేసుకోవాలన్నమాట. మనకి మెయిన్ పీస్ మీద పడకూడదండి. మెయిన్ పీస్ మీద పడితే మనకి బయట వైపుకి కనపడుతుంది అనమాట. అలా కాకుండా ఇలా మనము లైనింగ్ పీస్ మీదనే ఇలా చివర్లో కుట్టేసామనుకోండి, మనకి జాయిన్ చేసినట్టు కనపడదు అనమాట. అసలు మనము రివర్స్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ కూడా మనకి నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా మనము పైన ఒక కుట్టు అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా ఒక కుట్టు అన్నది వేసుకున్న తర్వాత మనం చూడండి ఇక్కడ మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకొని మనము పైన ఒక లూజ్ కుట్టు అన్నది వేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ అన్నది జరగకుండా ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసుకొని మనము పైన ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. మనము ఇలాంటి మెత్తని చీరలకి ఏంటంటే మనము పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా లేకుంటే ఇలా చీరలోని క్లాత్ హ్యాండ్స్కి వేసుకున్నా కూడా శారీ లుక్ అన్నది చాలా బాగుంటుందండి. మనము సేమ్ బ్లౌజ్ పీసే వేసామనుకోండి, అంటే మనకి నార్మల్గా కుట్టుకున్నట్టే ఉంటుంది. కానీ ఇలా మనము డిఫరెంట్గా కొంచెం హ్యాండ్స్ అన్నది మనము చీరలోని క్లాత్ తోటి కుట్టుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి చీర లుక్ అన్నది కొంచెం హెవీగా కనపడుతుంది అనమాట. ఇలా మొత్తం మనము ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలన్నమాట. మనకి లైనింగ్ పీస్ అన్నది ఎక్కడ కట్ అవ్వకుండా చూసుకోవాలండి, ఎందుకంటే మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి బ్లౌజ్ పీస్ అన్నది హ్యాండ్ అన్నది లెంత్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనం కట్ చేసుకోకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి హ్యాండ్ అన్నది కటింగ్ అయిపోయిందండి. ఇక్కడ నేను లోతు తీయలేదన్నమాట, తర్వాత కుట్టేటప్పుడు తీస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.